మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. Welcome back to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే vlog మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఒకవేళ నచ్చింది అనుకోండి ఒక లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు vlog ఏంటంటే, నిన్న నైటు బర్త్డే ఫంక్షన్కి అయితే వెళ్ళామని చెప్పాం కదండి, వెళ్తున్నానని. నిన్న vlog చూసిన వాళ్ళు అయితే తెలుస్తుంది. అలాగే ఈరోజు మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు నేను చేసుకున్న పనులు అయితే పెట్టానండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూసి లైక్ అయితే ఇవ్వండి, కామెంట్ కూడా పెట్టండి. ఇప్పుడు వ్లాగ్లోకి వెళ్ళిపోదామండి. నిన్న నేను ఈవినింగ్ బట్టలు తీసిన వరకు అయితే మీకు చూపించాను కదండి. నెక్స్ట్ ఇది కంటిన్యూషన్ అనమాట. ఫంక్షన్కి అయితే బయలుదేరాము. నేను బయలుదేరే ముందు అయితే నాకు ఏమైనా అప్పర్ లిప్లోని అలాగే చిన్ దగ్గర ఏమైనా హెయిర్ అనేది ఉంటే నా అంతటి నేనే self threading అయితే నేర్చుకున్నానండి. నార్మల్గా అయితే నేను మిర్రర్లో చూసి చేసుకుంటాను అనమాట. మీకు చూపించడానికి అని చెప్పి జస్ట్ నేను కెమెరా దగ్గర అయితే చేసుకుంటున్నాను. ఇదిగో చూడండి, మళ్ళీ నాకు కనిపించలేనివన్నీ అద్దం దగ్గర అయితే చూసి తీసుకుంటున్నాను. మనం యూట్యూబ్లోని self threading అని కొడితే చాలా వీడియోస్ ఉంటాయండి. సింపుల్గా మన దగ్గరున్న సిల్క్ థ్రెడ్తోనే చేసుకోవచ్చు అనమాట. మనం నార్మల్గా యూజ్ చేసే థ్రెడ్తోనే. ఇది మనం ఏదైనా పౌడర్ అప్లై చేసి చేసుకోవచ్చు. మనం ఇంట్లో రెగ్యులర్గా యూజ్ చేసే పౌడరు, నేను హిమాలయ బేబీ పౌడర్ అయితే యూజ్ చేస్తానండి. అది పెట్టుకొని థ్రెడ్డింగ్ చేసుకుంటే ఎక్స్ట్రాగా ఏమున్నా సరే వచ్చేస్తాయి. అంటే అక్క పార్లర్కి వెళ్ళొచ్చు కదా, ఏంటి ఒక 40 రూపాయలు 50 రూపాయలకే చేసుకుంటున్నావా అని అనుకోకండి. ఎందుకంటే డబ్బులు కాదండి ఇక్కడ మెయిన్. మనము ఏమైనా నేర్చుకున్నాం అనుకోండి, మనకి అర్జెంటుగా ఎక్కడికి బయటకైనా వెళ్ళాలన్నా చెయ్యాలన్నా సరే మనకి మనం చేసుకోవచ్చు. అప్పటికప్పుడు ఎవరి మీద ఆధారపడకుండా ఉండొచ్చు అని చెప్తున్నాను. కాకపోతే నేను ఐబ్రోస్ చేసుకోవడం అయితే నేర్చుకోలేదండి. ఇంకా అది షేప్ అయితే కరెక్ట్గా రావాలి కదా. అప్పర్ లిప్పు చిన్న అయితే మాత్రం పర్ఫెక్ట్గా చేసుకుంటాను నేను. నేను చేసుకున్న తర్వాత 1 మంత్ వరకు అయితే గ్రోత్ అయితే రాదండి. మీరు ఫేషియల్ది రేజర్స్ ఉంటాయి కదా, అవి యూజ్ చేస్తే మాత్రం ఎప్పటికప్పుడే 2-3 డేస్కే గ్రోత్ అయితే వచ్చేస్తుంది. ఇలాగా మీరు self threading థ్రెడ్తో కనుక హెయిర్ రిమూవ్ చేసుకున్నారనుకోండి, 1 మంత్ వరకు ఫేస్ అయితే చాలా నీట్గా ఉంటుంది. అంటే ఇది నా అడ్వైజ్ అండి. మీకు ఎలా నచ్చితే అలా చేయండి. నేను ఎలా చేస్తున్నానో మీకు చెప్తున్నాను అనమాట. ఫంక్షన్కి అయితే బయలుదేరిపోయామండి, వచ్చాము. వచ్చేటప్పటికైతే పిల్లలైతే అక్కడ ఆర్కెస్ట్రా పెట్టారండి, వాటికైతే డ్యాన్సులు వేస్తున్నారు. మా చిన్న పాప కూడా ఎక్కువ చిన్నగా ఉండేటప్పుడు అయితే ఇలాగ ఫంక్షన్స్కి వెళ్తే వేసేదండి. ఇంకొంచెం పెద్దోళ్ళు అయిపోయారు కదా, వేయడం అయితే మానేసిందనమాట. మేము వెళ్ళేటప్పటికి ఇంకా మా ఇంట్లోనైతే మా పెద్దోటికోళ్ళు ఇంకా అంజు అయితే వచ్చారండి. ఇంకా వాళ్ళు మేమైతే ఉన్నాము. స్టేజ్ మీదకి వెళ్ళి అయితే ఫొటోస్ అయితే దిగుతున్నాము. ఆల్రెడీ లాస్ట్ టైం ఒకసారి చెప్పాను కదండి, మా రిలేషనే అవుతారండి వాసు. ఆ రోజు ల్యాండ్కి సంబంధించి ఫంక్షన్ అయితే పెట్టారని చెప్పాను కదా, అప్పుడు వెళ్ళామన్నాం కదా, వాళ్ళదేనమాట. వాళ్ళ పాప బర్త్డే, ఈవిడేమో వాళ్ళ మిస్సెస్ అనమాట. వీళ్ళు రామాలయం దగ్గరే ఉంటారు. ఇంకా పిల్లల్ని తీసుకొని మరీ మరీ రమ్మన్నారని అయితే వచ్చామండి ఇక్కడికి. వచ్చిన తర్వాత అయితే ఫొటోస్ అయితే తీయించుకుంటున్నారు. మా ఆయన గారు అంటే చాలా అభిమానం అండి. వాసు అయితే అసలు వస్తే వచ్చిన వాళ్ళందరికీ మా ఆయన గారిని పరిచయం చేసి మరి చూపిస్తాడనమాట. చాలా అభిమానంగా ఉంటారు. అంత అభిమానించే వాళ్ళ దగ్గరికి అయితే కంపల్సరీగా వెళ్ళాలండి. ఇంకా అందుకని చెప్తున్నాను అనమాట. ఇంకొచ్చిన తర్వాత అయితే మొత్తం అందరం తినడానికి అయితే కూర్చున్నాము. ఇంకా ఎవరికి మటన్ బిర్యానీ అయితే వచ్చిందండి, నాకు ఒకదానికి మూలుగా అయితే వచ్చిందనమాట. అది నేను చూపిస్తున్నాను. వీడియోలు తీశారు, భోజనాలు చేయడం అయిపోయింది. అయిపోయిన తర్వాత అక్కడ ఉండే అతనైతే మొత్తం అక్కడ ఉన్న వాళ్ళందరికీ బెలూన్స్ అయితే తెచ్చేస్తున్నారండి ఊదమని. చాలా ప్యాకెట్స్ అయితే ఉన్నాయి. ఇంకా మాకు కూడా తీసుకొని వచ్చి ఇచ్చారనమాట. ఇంక మేము కూడా ఊదామండి ఆ బెలూన్స్ని.
ఈలోపు నేను ఊదుతూ ఉంటే మా ఆయన గారు అయితే బెలూను పేల్చేశారండి. అదైతే నేను షార్ట్లోని అప్లోడ్ చేశాను. ఫుల్గా అందరు నవ్వుకున్నారనమాట. ఇంకా అక్కడి నుంచి అయితే బయలుదేరి వెళ్ళిపోతున్నాము. ఇంకా అయిపోయిన తర్వాత అయితే సురేష్ అనేసి ఇక్కడ రామాలయం దగ్గరే ఉంటాడండి, మాకు మరిదే అవుతాడనమాట. వదినమ్మ నువ్వు యూట్యూబ్ ఛానల్ పెట్టావంట, నాకు ఇప్పుడే పెద్దదని చెప్తుంది, నువ్వు యూట్యూబ్ ఛానల్ పెట్టినందుకు నీకు నేను ఇదిగో నీకు మొబైల్ గిఫ్ట్గా ఇస్తున్నాను అని మాట్లాడాడండి. చాలా సరదాగా మాట్లాడతాడనమాట. కాకపోతే ఎవరైనా సరే కుంకుమ బొట్టు పెట్టుకోకపోతే మాత్రం ఊరుకోడండి. కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. పిల్లలు కూడా బొట్లు పెట్టకపోతే ఊరుకోడు. దీనికి కంటిన్యూషను నెక్స్ట్ మార్నింగ్ నుంచి vlog పెట్టానండి, చూడండి.
ముందు రోజు అయితే నేను దేవుడి గది అయితే క్లీన్ చేసుకున్నాను. అలాగే ఇంకా బొంతలు, దుప్పట్లు, బెడ్షీట్లు ఇవన్నీ క్లీన్ చేసుకున్నాను కదండి. ఇంకా మార్నింగ్ అయితే బేగా లెగిసాను అనమాట. కొంచెం వాక్యూమ్ క్లీనర్ అయితే ఉందండి. ఇంకా దేవుడి గది కాబట్టి మొత్తం అంతా నా దగ్గర బ్రష్ ఉంటే క్లీన్ చేస్తాను, కానీ మొత్తం ఇల్లంతా అయితే వాక్యూమ్ క్లీనర్తోనైతే క్లీన్ చేస్తానండి. ఇంకా మా ఇంట్లో బంగారం అయితే ఎప్పటికప్పుడు ఫ్యాన్లు ఇంకా కిటికీలు ఇవన్నీ అయితే తుడిచేస్తుంది అనమాట. ఇంక ఇలాంటి మిషన్లతో వాటితో అయితే ఆవిడకైతే రాదండి చేయడం. ఎప్పుడైనా నాకు ఖాళీ ఉన్నప్పుడైతే నేను చేసుకుంటాను. ఇంకా మా ఆయన గారికి కూడా ఖాళీ ఉంటే తను కూడా చేస్తారండి. చూస్తే మాత్రం కంపల్సరీగా హెల్ప్ చేస్తారనమాట. చూడలేని వరకు అయితే నేనే చేసుకుంటాను. నేనైతే ఇది చేయండి అది చేయండి అని అయితే అడగను. డస్టు నార్మల్గా దులిపి కన్నా ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, సోఫాల కిందనున్నది మొత్తం అంతా వచ్చేస్తుంది. సోఫాలను అయితే ఏమీ జరపక్కర్లేదండి. మొత్తం అంతా ఇలా పెట్టుకున్నాం అనుకోండి, లోపలికి లాగేటట్టు పెట్టుకుంటే బెస్ట్ అండి. బయటకైతే మళ్ళీ ఎయిర్ అంతా బయటకు వచ్చేటట్టు చేసామనుకోండి, మళ్ళీ మొత్తం అంతా ధూళైపోద్ది అనమాట. అందుకని చెప్తున్నాను.
నెక్స్ట్ ఈ పైన ఏమైనా డస్ట్ అది ఉన్నా సరే మొత్తం అంతా వచ్చేస్తుంది. మనం సీలింగ్లోని కూడా కొంచెం కొంచెం హోల్స్ ఉండేటట్టు సీలింగ్స్ చేసుకుంటాం కదా, ఇంకా అవన్నీ కూడా ఇది పెట్టామనుకోండి చాలా నీట్గా మొత్తం అంతా డస్ట్ అంతా లోపలికి లాగేస్తుందండి. మేము దగ్గర దగ్గర ఇది తీసుకొని 8 ఇయర్స్ అవుతుంది. అస్సలు ఇప్పటివరకు మధ్యలో ఒక్కసారి ఒక చిన్న రిపేర్ అయితే వచ్చింది కానీ ఇంక అప్పటి నుంచి అయితే అసలు ఏం రాలేదండి. అంటే తెలియక ఒకసారి అయితే వాటర్లో పెట్టచ్చు అన్నారని చెప్పి వాటర్ని కూడా నేను క్లీన్ చేసేటప్పటికి అది ఏమైందో ఆగింది. కాకపోతే ఇప్పుడు మళ్ళీ వాటర్ పెట్టినా సరే అవుతుంది. వాటర్ ఉంటే కూడా మొత్తం క్లీన్ అయిపోద్దండి. మొత్తం అంతా లోపలికైతే లాక్కుంటుంది అనమాట. లోపల చిన్న బాస్కెట్ లాంటిది ఉంటుంది, డస్ట్ ఉన్నా ఏదున్నా మొత్తం అంతా లోపలికి లాగేస్తుంది. నేను రెగ్యులర్గా ఇంట్లోని డస్ట్ అది ఏమైనా ఉన్నా ఇలాగే తీసేస్తానండి. ఇంకా చీపురుతోని ఇంకా బ్రష్తోని వాటితో తీసిన ఆ ధూళంతా కింద పడింది అనుకోండి, మనకి కూడా కొంచెం డస్ట్ ఎలర్జీ లాగే ఉంటుంది కదా. ఇంకా బంగారం అయితే మాత్రం ఎప్పటికప్పుడు ఎక్కడైనా పట్లు అవి కనిపించినా చేసినా ఎప్పటికప్పుడు అయితే మొత్తం అంతా చీపురుతో తీసి తుడిచేస్తుందండి. 1 మంత్కి అయితే ఒకసారి కంపల్సరిగా కిటికీలు ఇంకా ఫ్యాన్లు మొత్తం అన్నీ క్లీన్ చేస్తుందండి. కిటికీలకు ఉన్న మెష్ డోర్లు అవన్నీ కూడా మొత్తం అంతా తడిగుడ్డతోనైతే బాగా నీట్గా తుడిచేస్తుంది. డస్ట్ అయితే పెద్ద ఎక్కువైతే ఏం ఉండదండి. కాకపోతే కబోర్డ్వి గ్లాసెస్ ఉంటాయి కదండి, అవి 1 వీక్ ఒకసారి అయితే పైన డస్ట్ లాగా అయిపోతాయి. అవి కూడా క్లాత్ ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటే అయిపోతాయి అన్నమాట. నేను రెగ్యులర్గా చేసుకునేది అయితే మీకు చెప్తున్నాను. ఊరికినే చీపురుతో ఇలా అన్నా సరే డస్ట్ అంతా ఎగిరిందనుకోండి మనకి డస్ట్ ఎలర్జీ లాగా ఉంటుంది. ఈలోపు నేను చేస్తాను. ఇంకా తినైతే వచ్చారండి. ఇంకొచ్చారంటే మాత్రం చేస్తారనమాట. చేసి ఏంటి బయటకు వచ్చేది పెట్టావా, ఎయిర్ లోపలికి లాగేదా అని చూస్తున్నారు. లేదు లోపలికి లాగేదే పెట్టాను అనేసి అన్నాను. ఇంకా ఆ కిందనైతే కొంచెం డస్ట్ అయితే ఉండిపోయింది, అదంతా నేను క్లీన్ చేసేస్తానని చేస్తున్నారు. ఈ సోఫాని అయితే పెట్టిన తర్వాత అయితే ఇటు అటు అటు ఇటు కుదిపామనుకోండి ఇంకా సోఫాది కూడా షేప్ అయితే పోతుంది. మొత్తం అంతా దేనికి అవైతే సపరేట్గా ఉన్నవి ఆ కంపెనీ వాళ్ళు అయితే వచ్చి అటాచ్ చేశారండి ఒకదానికొకటి. లాగచ్చు కానీ ఎందుకు ఊరికనే లాగడం, మన దగ్గర అయితే మిషన్ ఉంది కదా, ఎప్పటికప్పుడు అయితే మాత్రం మొత్తం డస్ట్ అంతా లోపల నుంచి మొత్తం క్లీన్ చేసుకుంటానండి నేను. ఇంకా తినక ఖాళీ ఉన్నప్పుడు తిన కూడా చేసేస్తారనమాట. లేకపోతే కొంచెం ఫ్యాన్ తిరిగినప్పుడు డస్ట్లా అనిపిస్తుంది కదండి, అందుకని చెప్తున్నాను. ఇంకా క్లీన్ చేసుకోవడం మొత్తం అంతా అయిపోయిందండి. ఈలోపు బంగారం అయితే వచ్చి తడిగుడ్లు అవి పెడుతుంది, ఇంకా అందుకనే మొత్తం అంతా క్లీన్ చేసాను. ఇంకా మార్నింగ్ అయితే నేను ఇడ్లీ ఇంకా టమాటీ చట్నీ చేశానండి. ఇంకా తినకైతే పెట్టేస్తున్నాను. ఇంకా పిల్లలవి బుక్స్ కబోర్డ్స్ ఉన్నాయి కదండి, ఇంకా అవి కూడా క్లీన్ చేసుకోవాలన్నమాట ఈరోజు. ఇంకా ఆ పని కూడా ఉన్నది. పిల్లలకైతే చెప్పాను. చెప్తే పెద్ద పాప అయితే సర్దిసుకుందండి, ఒక 2 డేస్ అవుతుంది. ఇంకా చిన్న పాప అయితే సర్దుకోలేదన్నమాట. ఇంకా తనైతే ఈరోజు తీసుకుంది. ఇంకా వాళ్ళకి ఇంట్రెస్ట్ వచ్చినప్పుడు కంపల్సరీగా చేస్తారండి. ఎప్పటికప్పుడు అయితే నీట్గానే సర్దుకుంటారు.
ఇంకా హాలిడేస్ ఇచ్చారు కదా, నెక్స్ట్ ఇయర్ ఇంక స్టార్ట్ అయిపోతుంది కదండి. ఇంకా నెక్స్ట్ బుక్స్ తెచ్చుకొని ఇంకా వాటికైతే కవర్లు వేసుకోవాలి, ఇంకా అవన్నీ సర్దుకోవాలి కదా. ఇంకా పాత బుక్స్ అన్నీ తీసిమని అయితే చెప్పాను నేను. ఇంకా పేరెంట్స్ మీటింగ్ అది అయిపోయిందంటే బుక్స్ అయితే ఇచ్చేస్తారండి. ఏప్రిల్ 2 నుంచి అయితే వీళ్ళకైతే స్కూల్ అయితే స్టార్ట్ అయిపోద్ది. నెక్స్ట్ ఇయర్వి బుక్స్ అవి ఇచ్చి వాటికైతే అట్టలు వేసేసుకొని ఇంకా స్కూల్ అయితే ఒక ఫస్ట్ యూనిట్ అయ్యే వరకు, సిలబస్ అయ్యే వరకు అయితే కంటిన్యూస్గా స్కూల్ రన్ అయిపోద్ది అనమాట. మా పెద్ద పాప అయితే ఎక్కడికక్కడ ఇలాంటి బొమ్మల్ని వాటిని పెడుతుందండి. ఇక్కడ ఈ బుక్స్ దగ్గర కూడా చూడండి, బొమ్మనైతే పెట్టుకుంది. పడుకునేటప్పుడు ఒక బొమ్మను పెట్టుకుంటుంది, ఏవో ఒకటి బొమ్మలతోనే ఎక్కువ ఆడుతుంది అనమాట. ఇదిగోండి మొత్తం అంతా అయితే తీసేసి ఇంకా కొంచెం పనికొచ్చినవి అయితే ఏమైనా రఫ్ నోట్స్లకి వాటికి యూజ్ అవుతాయి కదా, ఇంకా అందుకని రఫ్ నోట్స్లకి అయితే యూజ్ అయ్యేటట్టు కొన్ని బుక్స్ అయితే తీస్తుంది. ఇంకా టెక్స్ట్ బుక్స్లు అవన్నీ అయితే తీసిందండి. తీసేసి ఫైనల్గా ఇంకా ఏమొద్దో అవన్నీని ఇంకా పెద్ద పాప అయితే పైన పెట్టింది. ఇంకా ఈ పాప కూడా తీసుకొని వచ్చి పెట్టేసింది అనమాట, మమ్మీ ఇంక ఇవైతే నాకు యూజ్ అవ్వు అని. మొత్తం నీట్గా అయితే సర్దేసుకున్నారండి ఇద్దరుని. ఇంకా నిన్న మా ఆయన గారు కూడా తనది కూడా మొత్తం కబోర్డ్ అంతా సర్దేసుకున్నారనమాట. ఇంకా తనకు కూడా పేపర్లు అవి ఇంపార్టెంట్ అవి ఉంటాయి, నేను అవి అయితే తీయను, తనే సర్దుకుంటారు. ఇంకా రోజు ఒక్కొక్కటి చేసుకున్నాం అనుకోండి, 3 రోజులు అయ్యేటప్పటికి పని అంతా అయిపోద్ది. అందుకే నేను ఒక 3-4 రోజులు ముందు ఉన్నదనంగా నేను స్టార్ట్ చేస్తాను. ఇంకా బెడ్రూముల్లో వాటిల్లోనైతే డస్ట్ అయితే ఏం ఉండదండి, ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకునేదేనమాట. ఇంకా అదైతే బంగారం చేసేస్తుంది. ఇంక ఇలాగా పెట్టి ఏమేమి చెయ్యాలంటే ఆవిడకి మిషన్తో చేసే వర్క్లు ఏమీ రావు. ఇదిగోండి వంకాయని బంగాళదుంప టమాటీ వండుదామని అయితే వంకాయ కోసాను అనమాట. కోసేటప్పటికి కోస్తున్న ప్రతి ముక్క చూడండి ఎలా ఉందో, కానీ వంకాయ మాత్రం బయటికి అసలు చాలా నీట్గా కనిపిస్తుందండి. ఇదిగోండి చూడండి, లోపలికైతే మొత్తం పుచ్చిపోయి ఉందన్నమాట. మళ్ళీ మనం ఎంత బాగా సెలెక్ట్ చేసుకుంటాము, లోపల అలా ఉంటుందని అయితే తెలియదు కదా. ఇంకెక్కడైనా ఏమైనా చిన్న పురుగులాంటిదైనా ఏమైనా ఉంటుందని నాకు కానీ అలా ఏమైనా ఉంటే మాత్రం నేను కోసి పక్కన పెట్టేస్తానండి. మామూలుగా అయితే ఓ 2 బంగాళదుంపలు, 2 టమాటీలు, ఓ 2 వంకాయలు వేసి సింపుల్గా చేసి అన్నం రసం అయితే పెట్టేద్దాం అనుకున్నాను. ఇంట్లోని ఇలా ఎక్స్ట్రాగా ఏమైనా పనులు చేసేటప్పుడు ఇంకా మరీ కష్టమైన కూరలు అయితే నేను చేయనండి. ఎందుకంటే ఒక పక్క పని చేసుకోవాలంటే ఇంట్రెస్ట్ అనేది రాదనమాట. అందుకని చెప్తున్నాను. మరి మీ ఇంట్లో మీరు ఇలా పనులు అవి చేసుకునేటప్పుడు మీరు ఎలా వండుకుంటారో చెప్పండి. ఒక్కొక్కసారి అయితే నాకు ఓపిక లేకపోతే అన్నం ఒక్కటే వండేస్తానండి, పెరుగన్నాలైనా ఏమైనా తినమని చెప్తానమాట. ఇంకా కాకపోతే మరీ ఈరోజు అటక మీద నుంచి సామాన్లు అవి దించి తోముకుని పని అలా ఏం లేదు కదండి, జస్ట్ మిషన్తో చేసుకోవాలి. నెక్స్ట్ పిల్లలవి అవైతే ఉన్నాయి, ఇంకా ఎక్కడో అక్కడ ఏమైనా ఎక్స్ట్రాగా ఏమైనా పనికిరానివి అవన్నీ ఉంటే మాత్రం తీసేస్తున్నాను అనమాట. పేపర్లు అవన్నీ ఎప్పటికప్పుడు పక్కన పెట్టేస్తారు కదండి, అవన్నీ తీసాను.
మధ్యాహ్నంకి అయితే సింపుల్గా అయిపోద్ది. కుక్కర్లో ప్రిపేర్ చేసేస్తున్నానండి కూర. ఇదైతే చాలా బేగా అయిపోద్ది అనేసి ఒక 2 బంగాళదుంపలు, అలాగే ఇందాక వంకాయ పోయిందని ఇంకో 3 వంకాయలు అయితే పెట్టానండి. ఇప్పుడు కుక్కర్లో చేస్తాను అన్నాను కదా, ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసాను. కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకోవాలండి. అది కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత వంకాయ ముక్కలు అయితే ముందు వేసుకోవాలన్నమాట. ఎందుకంటే వంకాయ కొంచెం పచ్చివాసన పోయే వరకు సాల్ట్ వేసుకొని వేపుకున్నాం అనుకోండి, తర్వాత టమాటా ఇంకా బంగాళదుంప అయితే వేసుకోవచ్చు. అందుకని చెప్తున్నాను అనమాట.
ఇంక ఇప్పుడు ఇది వేగిపోయింది కదండి, టమాటీలు కూడా నేను వేసాను. నార్మల్గా నేను కుక్కర్లో పెట్టకుండా మామూలుగా బయట వండితే మాత్రం టమాటీ మిక్సీ చేసేస్తానండి. ఇంకా కుక్కరే కాబట్టి టమాటీలు అయితే పెద్ద ముక్కలే కట్ చేసుకున్నాను. ఒక 3 విజిల్లు అలాగా వేయిస్తాం కదా, ఈలోపు టమాటీ అయితే మగ్గిపోద్ది అనేసి ఇంకా ఫైనల్గా బంగాళదుంప ముక్కలు కూడా వేసానండి. కుక్కర్లో చేసేటప్పుడు మరీ చిన్న ముక్కలు కాకుండా కొంచెం పెద్ద పెద్ద ముక్కలే కోసుకొని వేసుకున్నాం అనుకోండి, కూర అయితే చూడడానికి బాగానే కనిపిస్తుంది. లేకపోతే మరీ చిన్న ముక్కలు కోసామనుకోండి, మొత్తం 3 విజిల్లు వేయించేటప్పుడు మెదుపుకునేటప్పటికి ఇది ముక్కలు అవి కనబడకుండా ఉంటుంది. అందుకని అంటున్నానండి. ఇప్పుడు ఫైనల్గా ఇందులోని కారం కూడా నేను యాడ్ చేసుకున్నానండి. చేసుకొని మొత్తం ఈ ఉప్పు కారం మొత్తం ముక్కలన్నిటికి పట్టేటట్టు కలుపుకొని దీనిలోకి ముక్కలు ములిగే వరకు అయితే వాటర్ అయితే వేసుకోవాలండి. వేసేసుకొని 3 విజిల్లు వేయించుకున్నాం అనుకోండి, దించుకునేటప్పటికి ఏమైనా ఇంకా వాటర్గా ఏమైనా అనిపిస్తే దగ్గరికి మగ్గ పెట్టుకుంటే అయిపోద్ది అనమాట. ఇలా మసాలాలు ఏమీ వేయకుండా అప్పటికప్పుడు ఉట్టి ఉప్పు కారం ఇలా పోపు పెట్టి వేసుకున్నాం కదండి, ఇలాంటి కూర చాలా టేస్ట్గా అనిపిస్తుంది. అన్ని రకాల మసాలాలు అన్నీ పెడితే మాత్రం ఎంతో బాగా చేసినా అంతలా అనిపించదు. ఇదిగోండి అన్నం అయిపోయింది, అలాగే రసం కూడా అయిపోయిందండి, ఇంకా కూర కూడా అయిపోయింది. మా చిన్న పాప అయితే వచ్చి మమ్మీ నాకైతే ఆ కూర వద్దు, నాకు పొటాటో రైస్ చెయ్యి అని అడిగిందండి. ముందు నేను ఇంకా పోపు పెడుతున్నాను వచ్చిందనమాట. అయితే తినేస్తుందిలే అని నేను ఇంక ధీమా పడిపోయాను. కానీ ఇంక కూర అవుతుంది, విజిల్ పెట్టేటప్పటికైతే మాత్రం నేను తిన్న మమ్మీ నాకైతే పొటాటో రైసే చెయ్యు, నాకు అది తినాలనిపించట్లేదు, లేకపోతే ఉట్టి పొటాటోస్ అయినా ఫ్రై చేయొచ్చు కదా అంటుంది. ఇంక నాకైతే ఈరోజు ఈ పని మీద ఉన్నాను కదండి, బేగా అయిపోయి కూర ఏది బాగుంటుందా అని కంగారులో చేసాను. ఇదిగోండి బంగారం వచ్చి మొత్తం డస్ట్ అంతా క్లీన్ చేసేసి తుడిచి తడిగుడ్డలు పెట్టి వెళ్ళిపోయింది. ఇంకా చారు అది పోపు పెట్టాను కదండి, ఆ తెపాలు అది ఉంది. ఆయిల్ చిన్న చిన్న గిన్నెల్లో వేస్తాను, నెయ్యి అది కూడా ఖాళీ చేసుకున్నాను. ఇంక ఇవి కూడా క్లీనింగ్లో అయిపోతే బాగుంటాయని. ఇంకా బయట అయితే ఎండ అయితే చాలా దారుణంగా ఉందండి. పాపదైతే పెద్ద పాపది బ్లాంకెట్ ఉంది, అది వాష్ చేయాలన్నాను కదా, ఇంకా అదైతే ఈ రోజు ఇంక పెట్టుకోవట్లేదు. ఎండ బాగా ఉంది, ఎండ దెబ్బ అది తగిలింది అనుకోండి, 2 రోజులు వరుసగా పనిచేశానంటే ఇంక మూడో రోజు అయ్యేటప్పుడు కంపల్సరీగా జ్వరం ఏదో ఒకటి వచ్చేస్తుందని ఇంక ఎండను చూసి అయితే ఇంకా బయటికి వెళ్ళి బట్టల పనులు అయితే పెట్టుకోకూడదు అనుకున్నాను. ఇంకా కుక్కర్ విజిల్లు 3 విజిల్లు అయిపోతే కట్టేస్తానండి. కట్టేసిన తర్వాత నీళ్ళు ఏమైనా ఉంటే మగ్గపెట్టుకుందామని
బంగాళదుంపలు అయితే ఇదిగో చూడండి బాగా రోస్ట్ అవ్వాలన్నమాట. గట్టిగాని కరకరలాడితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. కుక్కర్ మూత తీసాను చూడండి, ఇంకొంచెం వాటర్ అయితే ఉంది. ఇంక ఇది ఈ లోపు దగ్గరికి అయితే మగ్గబెట్టుకుంటున్నాను. వాటర్ అంతా ఇంకిపోతే కూర బాగుంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ పాపకైతే పొటాటోస్ వేగిపోయి సాల్ట్ వేసుకొని ముందు వేపుకున్నాం కదండి. ఇప్పుడు రైసు పిల్లలు ఎంత తింటారో అంత రైస్ అయితే వేసుకోవాలి. పెద్ద పాప అయితే కర్రీ తింటుందండి, ఇంక చిన్న పాపకు ఒక్కదానికే అనమాట. ఇంకా రైస్ వేసేసి ఇది బాగా కలుపుకోవాలండి. పొటాటోస్ అన్నీ మిక్స్ అయ్యేటట్టు అయితే కలుపుకోవాలి. కూరలో కొంచెం సాల్ట్ అయితే సాలనట్టు అనిపించిందండి, ఇంకా సాల్ట్ కూడా నేను యాడ్ చేసుకున్నాను. ఇంకా ఈ పొటాటో రైస్కి ఈ రైసు పొటాటోస్ బాగా కలవాలి. కలిపిన తర్వాత జస్ట్ మనం దించుకుంటాం అనంగా ఒక 2 మినిట్స్ ముందు దీనికి సరిపడా కారం అయితే వేసుకుంటే బాగుంటుందండి. ఇది మా పాప చిన్న పాప అలా ఫ్రెండ్ ఎక్కువ తెచ్చుకుంటుందటండి. ఇది అది ఎలా చేయాలో వాళ్ళ మమ్మీని అడిగి నాతోనైతే ఒకసారి చేయించుకుంది. ఇంక అప్పటి నుంచి తింటుంది, తనకు చాలా ఇష్టం. మమ్మీ మా ఫ్రెండ్ ఎప్పుడు తెస్తుంది, బాగుంటుంది మమ్మీ, వాళ్ళ మమ్మీ బాగా చేస్తారు అన్నది. కానీ చాలా సింపుల్ మెథడ్ అండి, కష్టమైతే పడాల్సిన అవసరం లేదు. ఇంకా బలవంతంగా తినమన్నా కూర నచ్చలేదనుకోండి అన్నం కొంచెం తింటారు. ఇంకా అందుకని ఇంకా పని అది ఎక్కువ ఉన్నా సరే కూర అయ్యేలోపు చేయొచ్చులే అని చేసాను. ఇంకా తినైతే వచ్చారండి. ఈరోజు కొంచెం ఖాళీగా ఉన్నారు, తెల్లవారు కూడా నాకు బాగా సాయం చేశారు. ఇంకా సలార్ మూవీ పెట్టుకున్నామండి. పెట్టుకొని అయితే చూసుకుంటూ భోజనాలు అయితే చేసామన్నమాట. ఇంక మధ్యాహ్నం అయిపోయిందండి. రేపటి వ్లాగ్తోనైతే కలుద్దాము. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చిందనుకోండి ఒక లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి, ఓకేనా? మళ్ళీ ఇంకో వీడియోతో కలుస్తాను. అప్పటి వరకు బాయ్.